అక్కడ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉన్నది. ఈ మందు సృష్టికర్త తాతయ్య గారి పేరు గుండుబోలు సూర్యారావు గారు. ఆయన విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు సీఎం వచ్చి ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడికే ఆ రోజుకు తగ్గ తిండి లేని వాళ్ళ దగ్గర నుంచి అపర కోటీశ్వర్ల వరకు కూడా ఈ మందు వాడుతుంటారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ డబ్బులు ఖర్చు లేదు కాబట్టి లేనోళ్ళే వచ్చి ఇక్కడ మందు తీసుకుంటున్నారు అని అను అనుకోకాదు. ఇప్పుడు సినిమా యాక్టర్ల కాడి నుంచి రాజకీయ నాయకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మందు వాడతారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆనందంగా మాకు తగ్గిపోయిందన్న వాళ్ళే. మేము ఎప్పుడూ కూడా ఈ మందు గురించి పబ్లిసిటీ చేసుకోలేదు. ఈ వచ్చిన పేషెంట్లే మాకు మేము వెళ్ళాం, వెళ్ళెళ్తే మాకు తగ్గిపోయింది, మీరు కూడా వెళ్ళండి, మీకు తగ్గిపోద్దని పంపించారండి మా వాళ్ళు. అలాగే అనుకున్నట్టుగానే రెండో వారంలోనూ మూడో వారంలో వచ్చి మాకు పూర్తిగా తగ్గిపోయిందండి, మీరు అందరూ బాగుండాలండి, ఈ సేవను అలాగే కొనసాగించాలి అని చెప్పేసి మాకు చెప్పడం జరుగుతుంటుంది. మేము ఎందుకు కూడా తాతయ్య గారికి ఇచ్చిన మాట ప్రకారంగా స్వల్పమైన మెయింటెనెన్స్తో ఈ మందుని కంటిన్యూ చేస్తూ తరతరాలో అది భగవంతుడు మాకు ఈ సేవ ఎన్నాలని చేయించమని రాసి పెట్టుంటే అన్నాలో కూడా మేము ఇది కొనసాగిస్తూనే ఉంటాం. మీరు అందరూ కూడా ఇది గమనించుకుని మా పే మా పేరు మీద బ్రాంచీలని కానీ కొరియర్ అని కానీ ఎవరన్నా చెప్పారంటే అది డూప్లికేటు, మాకు సంబంధించిన ప్యాకెట్లు కాదు. అలాగే మా ప్యాకెట్లు ప్రతిదీ కూడా ఐదు ప్యాకెట్లు దండ కింద ఉంటాయి, దండ కింద ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా గమనించుకుని మా తాతయ్య గారి ఫోటోలాగే ఒక డూప్లికేట్ ప్యాకెట్ తయారు చేసి వేల మంది కొరియర్లు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. అవన్నీ కూడా నమ్మొద్దు. మీరు డైరెక్ట్ గా మా దగ్గరకు వచ్చి మీరు వెళ్ళ ఇప్పుడు ఒంట్లో బాగుపోయిందంటే ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ డాక్టర్ దగ్గరికి మా కామెర్లుగా వచ్చిందంటే వెళ్ళొచ్చి మాకు చూపించుకుని మేము ఎలా వాడమన్నామో అలా వాడుకుంటే మా దగ్గర తీసుకుని మందు తీసుకుంటే మీ అందరికీ తగ్గిపోద్ది. అంతేగాని ఇది ఆన్లైన్లోనూ వస్తువులు బుక్ చేసుకున్నట్టు కొరియర్లో అది బుక్ చేసుకుని ఆ ఇబ్బంది పడొద్దని మీ మీకు ఈ మీడియా విధంగా మీకు నేను తెలియజేస్తున్నాను.